హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము గుత్తికొండ బిలం వెళ్ళామండి. గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ కదా, అందుకోసం ఎప్పుడు చూడలేదు, చూద్దామని వెళ్ళాము అందరమి. ఇంకా ఎర్లీగా లేచి రెడీ అయ్యి ఇంకా 9ంటికల్లా ఆటో వచ్చింది. ఆటోలో ఎక్కొచ్చాము. అరుగండి వాళ్ళందరూ మొత్తం ఆరుగురిమి, మా తోడుకోడళ్ళు నలుగురు, వేరే వాళ్ళిద్దరు, వాళ్ళు ఫ్రెండ్సేనండి. అలా వచ్చాము. ఆటో దిగి ఇంకా ఇదిగో చూడండి గుడిలోకి వెళ్తున్నాం. అట్లా నడిచి లోపలికి వెళ్ళాలండి. గుత్తికొండ బిలం అంటే అసలు ఎంతో ప్రశస్తమైన గుడి. గుడే ఉండదండి, ఇంక అన్ని బిళాలే, గృహలాలు ఉంటాయి. ఊపిరి ఆడదు ఇంక అసలు. ఆ బిళాలల్లో ఈశ్వరుడు ఉంటాడు. మునులు తపస్సు చేసుకుంటారండి ఎక్కువ ఇక్కడ ఈ గుత్తికొండ బిళంలో మునులందరూ. అక్క హాయి చెబుతుందండి మీ అందరికీ, చూసే వాళ్ళందరికీ. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ కొబ్బరికాయలు అవి తీసుకున్నాము. ఇక్కడ చిన్న షాప్ ఉంది. ఆ షాప్లో అయితే మేము కొబ్బరికాయలు తీసుకొని వచ్చి ఇక్కడ ఇంకా కాళ్ళు కడుక్కుంటున్నాము. ఇంకా అందరం ఇక్కడ కాళ్ళు కడుక్కొని కొంచెం అలా తల మీద నీళ్లు చల్లుకుంటే మనం ఇంకా శుద్ధి అయినట్టు అనమాట జలంతో. ఇంకట్లా చూసుకుంటా ఇంకా ఇంకా ఆ బిళాలల్లోకి పోయే దారిలోకి ఎలా ఉంటుందో అసలుకి చూడండి, ఉక్కిరి బిక్కిరి కింద పైన అయినట్లు అయిపోయిద్ది అనమాట పరిస్థితి. చూసారుగా, ఇంక ఇదంతా ప్రాంగణం అనమాట. ఎంత పెద్ద ప్లేసోనండి ఇది. ఇంకా చూడండి, నాయి బ్రాహ్మణ సేవా సంఘం. ఇక్కడ ముచుకుంద స్వామి ఆయన తపస్సు చేసుకుంటానికి వచ్చాడు. ఆయనకి కట్టించారండి ఆలయం. అదిగోండి, ఆయనకి బాగా విజయవాడ వాస్తవ్యులంట భార్యాభర్తలు. వాళ్ళకి కల్లో వచ్చి ఇట్లా నాకు కట్టించమని చెప్తే ఇంకా మరి వాళ్ళు కట్టించారండి ఆలయం. ఈ చిన్న చిన్న గుళ్ళు ఇవన్నీ. అంతకుముందు అయితే ఊరకే ఇంకా దారే ఉండేది, అన్నీ కొండలు కదా, గుట్టలు రాళ్ళతోటి అట్లా ఉండేది. ఏమో పేరమాంబ జీవ సమాధులు కూడా అయ్యారండి ఇక్కడ. అంత బాగా భక్తులు అందరూ ఇక్కడికి వచ్చి మంచిగా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ నిత్య అన్నదానం చేస్తారండి. నిత్య అన్నదానం చేస్తున్నారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా, చేలల్లో వాళ్ళు కూడా ఇట్లా వచ్చి ప్రతిరోజు ఆ దగ్గర చేలోళ్ళు కూడా వచ్చి భోజనం చేసి వెళ్తారు ఆ టైంకి.
ఇవన్నీ చిన్న చిన్న లింగాకారాలు. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టించారు, విఘ్నేశ్వరుడికి గుడి కట్టించారు. ఇదైతే గుత్తికొండ బిళం లోపలికి దారి. అదిగో చూడండి, గుత్తికొండ బిళం అని రాశారు కదా. ఇంకా బిళంలోకి పోతుంటే ఉంటుందండి మనకి, చూపిస్తాలేండి. ఇదంతా చూడండి ఎంత బాగా కట్టించారు. ఇది కొత్తగా కట్టించారండి, ఒక 5-6 సంవత్సరాలు అయిందేమో. అంతకుముందు ఇలా ఉండదంట అంతా. ఇప్పుడు అది గృహ బిళం లాగా ఉంటుంది కదా, అట్లాంటి బిళాలు చాలా బిళాలు ఉన్నాయండి. ఆ బిళాలలోకి మనం వెళ్ళాలంటే ఇంతకుముందు లైట్లు కూడా ఉండవు. ఇప్పుడు పండగ కదా ఈరోజు అని చెప్పేసి లైట్లు పెట్టారు, ట్యూబ్ లైట్లు ఎక్కడికక్కడ. అసలు ఇంకేం లేదండి, మనం ఎంత దూరం పోయే కొంది పోయే కొంది ఇంక ఇట్లా ఈ పైన కొండ, కిందేమో బిళంలాగా, ఆ బిళంలోకి అట్లా దిగుతున్నాము. ఇటువైపు ఒక బిళం, అటువైపు అదేనండి నీళ్ళు ఉంటాయి, జలం ఉంటుంది బాగా. ముచుకుంద స్వామి ఈయన, ఆయనకు అక్కడ దీపారాధనలు అవి చేశారు. గృహలేనండి లోపలే, ఇంకా అంతా చిమ్మ చీకటి, ఊపిరాడదు. ఎంత పెద్ద ఇది చేశారో చూడండి సొరంగం. ఇంకా ఇక్కడ కూడా శివుడికి కట్టించారు, శివలింగం ఉంది. ఇదిగోండి మేము చూడండి ఎట్లా వెళ్తున్నాము. నేను వీడియో తీసుకుంటా వెనుకున్నాను, మా ఊరు మా వాళ్ళు అందరూ వెళ్తున్నారు. ఇంకట్లా మడుగులోకి వెళ్తున్నాం. ఇదంతా ఇంకా వాళ్ళు ఆ భార్యాభర్తలు మొత్తం సిమెంటు చప్టా లాగేసి కొంత లెక్క బండలేసి నడవటానికి మనం స్నానాలకి మెట్లు అయిగొండి అనువుగా చేస్తున్నారు మంచిగా. అయిగొండి అట్లా లైట్లు పెట్టారు అక్కడక్కడ, చూస్తున్నారా? భలే బాగా చేశారండి అసలు. ఎవరైనా మీరు అనుకూలంగా ఉంటే ఇది కారంపూడి నుంచి అయితే ఒక 20 కిలోమీటర్లు ఉంటుందండి. నర్సాపేట నుంచి అయితే 40-45 కిలోమీటర్లు ఉంటుంది. గుత్తికొండకి బస్సులు ఉంటాయి, అక్కడ నుంచి ఆటో పెట్టుకొని వెళ్ళాలి లోపలికి. మేమైతే కారంపూడి నుంచి డైరెక్ట్గా ఆటో మాట్లాడుకొని వెళ్ళాము. అదిగో అట్లా దిగాలండి. అది లోపలికి చూడండి ఎంత ఉందో. అదంతా దిగేటప్పుడు బాగానే ఉంది, అసలు చెమటలు కారిపోతున్నాయి. నాకైతే చెమటలు పట్టింది బాగా, ఒళ్ళంతా స్నానం చేసినట్టే అయిపోయింది. నేను ముద్ద ముద్దగా అయిపోయా. ఇంకా అదిగోండి అట్లయితే వెళ్ళాము లోపలికి. ఇంకా స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు మునిగి. అదిగో చూడండి వెళ్ళాం, అవన్నీ ఇంకా నీళ్ళు అనమాట. ఎటు నుంచి వస్తున్నాయో ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. నడి ఎండల కాలం కూడా అవన్నీ వాటర్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంతకు ముందు అయితే ఇప్పుడు మేము నడిచి వచ్చాం కదా, మెట్లు అవన్నీ పై దాకా వస్తాయంట వర్షాలు బాగా పడితే.
ఇంకా అట్లా స్నానాలు చేసేవాళ్ళు చేశారు. మేమైతే కొంతమంది అట్లా తల మీద చల్లుకొని శుద్ధి చేసుకున్నాము. అదిగోండి, అసలు ఎవరైనా ఎంత ఎగ్జైట్గా ఉందండి నాకైతే. ఇదిగోండి బ్రహ్మనాయుడు అండి. కారంపూడి యుద్ధం తర్వాత బ్రహ్మనాయుడు వచ్చి ఇక్కడ ప్రశాంతంగా తపస్సు చేసుకొని ఇంకా ఆయన బయటికి అయితే రాలేదంటండి అని చరిత్ర చెబుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పారు. ఇంకా అట్లా మళ్ళీ పైకి ఎక్కుతున్నారు చూడండి. మేమేమో దిగుతున్నాం, ఇంకో సొరలోకి పోతున్నాం. చూసారా అసలు బండలు జారుతున్నాయి, అందరు తడి తడిగా ఉంది కదా. ఇంకా అదిగోండి అట్లా వెళ్తున్నాం. ఇంకా లైట్లు అయితే పెట్టారు మంచిగా, చీకటి అయితే లేదు. ఇంతకు ముందైతే ఇంకా కిందకి ఇదంతా కొండ తొలిసారనమాట. ఇప్పుడు తొలిసి అట్లా చేశారు. ఇంతకుముందు సొరంగాల్లాగా ఉండేవి అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళేవాళ్ళంట. ఇంకా ఇప్పుడు కూడా జాగ్రత్తగానే వెళ్ళాలి. కొన్ని చోట్ల అట్లా జారేటట్టుంది, ఇట్లా ఏటవాలుగా ఉంది కదా, చూస్తున్నారుగా, మీకు కూడా అట్లా కనపడుతుంది. అదిగో దిగేవాళ్ళు దిగుతుంటే ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు. ఇంకా అట్లా తాళ్ళు అయితే కట్టారు. కొన్ని కొన్ని సొరల్లోకి పోనివ్వట్లేదు, పోకుండా అట్లా కట్టారు. చాలా అంటే చాలా ఉన్నాయండి. అదిగో చూడండి, అందరూ అందులోకి పోయి అలా మునిగి వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు. ఇంకా నాకైతే ఇంకా బీపీ డౌన్ అయినట్టు అయ్యి వచ్చేసా. పైకి వచ్చి ఇంకా కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకున్నా. తర్వాత అక్కొస్తే ఇంకిద్దరం ఇక్కడ శివుడి దగ్గరకు వచ్చాము. అదిగోండి చూడండి శివుడు ఎంత చక్కగా ఉన్నాడో. ఇంకా మేము వచ్చి కొంచెం సేపు శివయ్యని ధ్యానించుకున్నాము. ఇంకా ఈ లోపల మా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే పొంగళ్ళు పెట్టుకున్న వాళ్ళు అందరికీ ప్రసాదం పెట్టారు. చూడండి ప్రకృతి కూడా ఎంత చుట్టూ అనమాట, ఇది గుడి చుట్టూ ఇంకా ఇట్లా ఉంటుంది వాతావరణం. పంట పొలాలు కూడా వేస్తున్నారు. ఇంకా ఇంకోండి ముచుకుంద స్వామి అండి, ఈయనేనండి కల్లో కనపడి గుడి కట్టించు నాకు అని చెప్తే వాళ్ళు ఇట్లా కట్టించారు. ఇంకా అప్పటి నుంచి ఇంకా బాగా ప్రతిరోజు నిత్యాన్నదానం కూడా చేస్తున్నారు గుళ్ళో. ఆంజనేయ స్వామి అండి, ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి. ఇంకా వెళ్ళే కొంది తిరుగుతూ ఉంటే సాయిబాబా స్వామి, విఘ్నేశ్వరుడు, అసలు ఇంక ఈ గుడి అని ఏం లేదండి.
మంచిగా చూడండి, ఇక్కడ ఆయన చరిత్ర ఉందండి. ముచుకుంద స్వామి చరిత్ర చదువుకునే వాళ్ళు జూమ్ చేసి చదువుకోవచ్చు. ఆయన అసలు ఎట్లా వెలిసాడు, శ్రీకృష్ణుడు ద్వారాగా రాక్షసుడిని ఎలా చంపారు, ముచుకుంద స్వామికి ఎలా నిద్రాభంగం అయింది, ఆయన విశ్రాంతి తీసుకోవటానికి వస్తే ఇక్కడ ఒక రాక్షసుడు శ్రీకృష్ణుడు అనుకొని ఈ ముచుకుంద స్వామిని నిద్రలేపితే ముచుకుంద స్వామిని ఎలా వధించటం మొత్తం ఉందండి, మీరు చదువుకోవచ్చు. ఇదిగోండి, కొన్ని గుళ్ళు అయితే దీపం ఎందుకని అట్లా మూసుంచుతున్నారు, తీస్తున్నారులే మనం తీయమంటే. ఇంకా అట్లా భోజనాలు స్టార్ట్ చేశారండి. మేము భోజనాలు పెట్టించుకొని తిన్నాము. మంచిగా పప్పు, పొటాటో కర్రీ, ఇంకా వచ్చేసి కొంచెం ఎర్ర పచ్చడి వేసారండి, సాంబారు, పెరుగు, పరమాణం, పులిహోరను పాయసం ఏమో నైవేద్యంగా కాస్త పెట్టారు. మంచిగా సరిపోయిందండి. ఒక అరటి పండు ఇచ్చారు భోజనంలోకి. ఇంకంతకన్నా ఏం పెట్టాలండి. యోగి వేమనాను రామయోగి అంటండి వీళ్ళిద్దరూ. ఇక్కడ విగ్రహాలు పెట్టారు వాళ్ళకి. ఇంకా అమ్మవారు, మేమైతే ఇక్కడ సాయిబాబా అని కూడా చూసాము. చూసారండి ఎలా ఉందో ప్రకృతి, అంతా పచ్చదనంతో ఉందండి. ఇంకా ఇంటికి రావటానికి బయలుదేరామన్నమాట మేము. ఇంకా అదైతే గుత్తికొండ బిలం అయితే చాలా చూడదగ్గ ప్రాంతం అండి. మునులందరూ ఇక్కడే వచ్చి తపస్సు చేసుకునే వాళ్ళంట. బ్రహ్మనాయుడు కూడా యుద్ధం తర్వాత ఇక్కడికే వచ్చి ఇంకా ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అసలు ఎంత ప్రశాంతమైన వాతావరణము. మీకు వీలుంటే తప్పకుండా రండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.